మీరే చెప్పేసారు. ఇక బీజేపీని గెలిపించిందే రేవంత్ రెడ్డి, ఇదైతే కరెక్ట్. సీఎం కామెంట్స్కు హరీష్ రావు కౌంటర్. కొడంగల్లో బీజేపీకి ఎక్కువ ఓట్లు ఎలా పడ్డాయి? మల్కాజ్గిరిలో బీజేపీకి భారీ మెజార్టీ ఎలా వచ్చింది? రేవంత్ రెడ్డి బీజేపీకి ఓట్లు వేయించారా? రేవంత్ రెడ్డి బీజేపీ ఎజెండా మోస్తున్నాడు. సీఎం హోదాలోనూ అబద్ధపు మాటలే. రేవంత్ తీరుపై హరీష్ రావు ఆగ్రహం వ్యక్తం చేసిన పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ ఏం జరిగింది అంటే, కొడంగల్ నియోజకవర్గంలో ముఖ్యమంత్రి ఎవరండి? కొడంగల్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఎవరు? సారీ, ఎమ్మెల్యే ఎవరు? రేవంత్ రెడ్డి గారు. మరి రేవంత్ రెడ్డి నియోజకవర్గంలో బీజేపీకి ఓట్లు ఎక్కువ ఎట్లా పడతాయి? ఇంకొకటి, పార్లమెంట్ మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా మల్కాజ్గిరి నుంచి పోటీ చేసి గెలిచింది కదా రేవంత్ రెడ్డి. మరి తన సొంత సెగ్మెంట్కు సంబంధించి బీజేపీకి ఓట్లు ఎట్లా పడతాయి? సింపుల్గా మనం ఆలోచిద్దాం. దీంట్లో లాజిక్గా ఒకసారి మీరే ఆలోచించాలి. అట్లా ఎట్లా పడతాయి? హరీష్ రావు అడిగే దాంట్లో కూడా ప్రశ్న దీంట్లో మంచి చాలా క్లారిటీగా ఉంది కదా. కొడంగల్ నియోజకవర్గంలో బీజేపీకి ఓట్లు ఎట్లా పడ్డాయి, దాంతోపాటుగా తన నియోజకవర్గమైన తన పార్లమెంట్ సెగ్మెంట్ అయిన మల్కాజ్గిరిలో ఎట్లా పడ్డాయి? ఇదే కదా హరీష్ రావు అడిగింది. ఒకసారి చూడాలి. అసెంబ్లీ ఎన్నికలలో కొడంగల్లో రేవంత్ రెడ్డికి 32,000 మెజార్టీతో గెలిస్తే పార్లమెంట్ ఎన్నికలలో కాంగ్రెస్ అభ్యర్థికి కేవలం 21,000 మెజార్టీ వచ్చిందన్నారు. అలా మిగతా ఓట్లను రేవంత్ రెడ్డి బీజేపీకి వేయించారని ప్రశ్నించారు. మరోవైపు రేవంత్ రెడ్డి ప్రాతినిధ్యం వహించిన మల్కాజ్గిరిలో భారీ మెజార్టీతో ఎలా గెలిచారన్నారు. ఈ రెండు చోట్ల కాంగ్రెస్ పార్టీ బీజేపీని గెలిపించలేదా అంటూ నిలదీశారు. బీజేపీ పంచన చేరింది కాంగ్రెస్ పార్టీలో ఉండి బీజేపీ ఎజెండాలో అమలు చేస్తున్నది రేవంత్ రెడ్డి అని హరీష్ రావు ఆరోపించారు. నిండు సభలో మోడీని పెద్దన్న అన్నది మీరు కాదా అని ప్రశ్నించారు. మోదీ రేవంత్ రెడ్డి కుమ్మక్కై సింగరేణిని ప్రైవేట్ పరం చేస్తున్నారని, విభజన హామీలపై మోడీ ప్రభుత్వాన్ని గట్టిగా నిలదీయడం లేదన్నారు. రెండు జాతీయ పార్టీలు కలిసి ప్రాంతీయ శక్తి అయిన బీఆర్ఎస్ పార్టీని టార్గెట్ చేశాయంటూ కూడా మాజీ మంత్రి ప్రస్తుత సిద్దిపేట ఎమ్మెల్యే 6 అడుగుల బుల్లెట్ హరీష్ రావు అడిగాడు. దీనికి సమాధానం చెప్తారా? క్లియర్ కట్గా దీనికి సమాధానం చెప్పాలి. ఎందుకు చెప్పాలి అంటే, నిజమే 31,000 మెజార్టీతోని కొడంగల్లో గెలిచినప్పుడు అదే కొడంగల్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీకి 21,000 ఓట్లు ఎట్లా వచ్చినాయి? తాను ప్రాతినిధ్యం వహించిన మల్కాజ్గిరి పార్లమెంట్ సెగ్మెంట్కు సంబంధించి ఆడ భారతీయ జనతా పార్టీ ఈటల రాజేందర్కు అంత బ్రహ్మాండమైన మెజార్టీ ఇచ్చింది ఎవరు? ఎక్కడో ఉన్న పట్నం మహేందర్ సునీతను తీసుకొచ్చి ఇక్కడ ఎందుకు పెట్టిల్లు? ఇది నిజం కాదా? హరీష్ రావు అడిగిన దాంట్లో తప్పే ఉన్నది. డైపర్ వేసుకునే పోరని అడిగినా చెప్తాడు ఇదే ముచ్చట. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు దీనికి సమాధానం చెప్పాలి. ఇక